ఇప్పుడు మా సాంప్రదాయని మాటలు వినేద్దాము. Rohan to please speak.
సరే, నాకు గుర్తు చేయకు, నాకు గుర్తుంది. 1 సెకండ్, ఒకసారి మైక్ పట్టుకుంటా.
Okay sir. Yeah.
యాక్చువల్గా నేను అంటుంది ఏంటంటే, నాకు ఈ ఆఫర్ ఇచ్చిన రాహుల్ శ్రీనివాస్ గారికి, ఇంకా నన్ను అందంగా చూపించిన భువన్ అన్నకి. సరే చాలు, ఓవర్ యాక్టింగ్ చాలు. అందరికి నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా అందరికీ thank you, thank you, thank you very much. ఫస్ట్గా శేఖర్ కమ్ముల గారికి thank you చెప్పాలి. ఎందుకంటే మీకు తెలిసిందే, అప్కమింగ్ టాలెంట్ ఎంత ఎంకరేజ్ చేస్తారు, యంగ్ టాలెంట్ని ఎంత ఎంకరేజ్ చేస్తారు. So I really thank Shekhar Kammula గారు. ఇప్పుడు సినిమా తీసింది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు మీ జనాల్లోకి తీసుకెళ్ళడం ఇంకో ఎత్తు. అదంతా మీడియాకి మీమర్స్ వదిలేస్తున్నాం. సో I Hartley నేను విష్ చేస్తున్నాను, మీరందరూ ఈ సినిమాని జనాల్లోకి తీసుకెళ్తారని. ఇది మీ దాకా వచ్చాక ఒక 2 అవర్స్ పిచ్చ పిచ్చగా పడి పడి నవ్వుకుంటారని మా అది I'm thinking that ఎంత పిచ్చ పిచ్చగా నవ్వుకుంటారు అంటే 2 అవర్స్ మర్చిపోతా, అయ్యా 2 అవర్స్ అయిపోయిందా, ఓ my God అనుకుంటారు. ఇంకోసారి ఇంకోసారి, not one time watch, 100 time watch film అనొచ్చు. సో నవంబర్ 7 వస్తుంది cinema, please do watch in theatres. ఇంకా మీకు తెలుసో తెలీదో, తిరువీర్ సార్ డ్రామా జూనియర్స్లో మెంటర్ కింద చేశారు. నేను కూడా అందులో ఒక కంటెస్టెంట్ డ్రామా జూనియర్స్లో. సో స్టార్టింగ్లో తిరువీర్ సార్ నా మెంటర్. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మేము రీయూనియన్ అయ్యాం ప్రీ వెడ్డింగ్ షో వల్ల. సో దాని తర్వాత ఇప్పుడు మా సార్ కాదు, మా అన్న అని చెప్పుకోవచ్చు, మా సొంత అన్న. మేము పిచ్చ పిచ్చగా జోకులు వేసుకుంటాం, పిచ్చ పిచ్చగా నవ్వి పడిపోతాం. సో అందరికీ ఇక్కడ ఉన్న ఏడి అందరికీ, నాని అన్నకి, చరణ్ అన్నకి, వినయ్ అన్నకి, అందరూ ఒకసారి స్టేజ్ మీదకి వచ్చేయండి. వీళ్ళు లేకపోతే అసలు సినిమా అవ్వదు. వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. నాని అన్న, చరణ్ అన్న, చరణ్ అన్న, వినయ్ అన్న, మహేష్ అన్న, అందరూ వచ్చేయండి, పైకి వచ్చేయండి అన్న. జోగారావు గారు ఎక్కడ ఉన్నా వచ్చేయాలి. అసలు ఆయన లేకపోతే అసలు సెట్టులా వైబే ఉండదండి బాబు. ఎనర్జీ అంటేనే వచ్చేసాడు అయ్యా బాబు అనుకునేటట్టు ఉంటుంది. అది వచ్చాడు వచ్చారు. అదిగో వినయ్ అన్న, వినయ్ అన్న వచ్చారు వచ్చారు. వినయ్ ఆర్టిస్ట్ వినయ్ అన్న వచ్చాడు అన్న వచ్చాడు. వీళ్ళిద్దరు లేకపోతే సెట్లో వైబే ఉండదు నిజం చెప్పాలంటే. అందరూ ఒక ఫ్యామిలీ లాగా అయిపోయాం. ఒక artist artist, costar costar ఉన్నట్టు కాదు, ఒక ఫ్యామిలీతో ఉంటే ఎలా ఉంటుందో మా సెట్లోనే దొరుకుతుంది మీకు. ఇంకా రామన్న, శుభమన్న వీళ్ళందరూ వచ్చారు కెమెరా డిపార్ట్మెంట్లో, ఎందుకంటే they took care of the lighting, everything. వచ్చారు, అందరూ వచ్చారు. ఏరన్నా ఫోన్ అదే అసిస్టెంట్, ఆర్ట్ డైరెక్టర్ అసిస్టెంట్ గిరన్న. గిరన్న అసలు మాకు ఒక కోడ్ లాంగ్వేజ్ ఉంటుంది, షాట్ రెడీ అనడానికి మేము అంటాం ఫోన్పే, గూగుల్ పే, అదొక అంటే అంటే చెప్పే కదా ఇప్పుడే. సరే అందరూ వచ్చేనన్న, గిరన్న పైకి రా, జగన్ అందరూ వచ్చేనన్న, రా శుభమన్న, అన్న చూడలే నేను అన్న, జగన్ అన్న, జగన్ అన్న వచ్చి అందరు పైకి వచ్చేయాలి, లేకపోతే అసలు సినిమానే లేదంటున్నా. So last but not least, I would like to thank Vijay Deverakonda garu for launching this trailer digitally. నేను ఒక్కటే చెప్పాలనుకున్నా విజయ్ అన్న, if you're seeing this, rowdy వేర్లో S size ready పెట్టుకో, హిట్ కొట్టి వస్తున్నాం. మౌలి అన్న, మా మౌలి అన్నకి ఇచ్చావు, సో నేను వస్తున్నాం. So S size stock ready పెట్టుకో. Me and my team all are coming. Thank you.
అమ్మ రోహను, మామూలు టాలెంట్ కాదు నీది. యాట్ కమల్ హాసన్ అని అనాలనిపిస్తుంది రోహన్.